శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట జరిగి 9 మంది చనిపోవడం, మరికొంతమంది గాయాల పాలవ్వడం తీవ్ర విషాదాన్ని అయితే నింపింది ఈ సంఘటన. ఈ క్రమంలో ప్రభుత్వం వైపు నుంచి 15 లక్షల ఎక్స్గ్రేషియా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2 లక్షల ఎక్స్గ్రేషియా, కేంద్రం 2 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఆ తర్వాత ఆలయాల్లో తీసుకోవాల్సిన భద్రత మీద చర్చ కూడా జరుగుతూ ఉంది. ఈ పరిస్థితిలో ఉప ముఖ్యమంత్రి గారు కాకినాడ జిల్లా యంత్రాంగానికి దేవాలయాల్లో భద్రత గురించి కొన్ని ఆదేశాలు ఇచ్చారు. ప్రత్యేకించి ఇక్కడ కాకినాడ జిల్లా యంత్రాంగానికి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఆదేశాలు అని ఉంది. బహుశా కాకినాడ జిల్లాలో ఏమైనా కనుక టెంపుల్స్ ఎక్కువ ఏమైనా ఈ మధ్య కార్యక్రమాలు ఎక్కువ ఏమైనా ఉన్నాయా పండగల్లో, లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇవి అమలవుతాయా, లేకుంటే జిల్లా జిల్లాకు సపరేట్గా ఆదేశాలు ఇచ్చుకుంటూ పోతారా తెలియదు. కానీ ఆయన ఇచ్చిన ఆదేశాలు ఏంటి? కార్తీక మాసం రద్దీకి తగిన విధంగా ఏర్పాట్లు అవసరం. ప్రముఖ క్షేత్రాల అన్నవరం, పాదగయ పిఠాపురం, పంచారామం సామర్లకోటతో పాటు ఇతర ఆలయాల్లో ఏర్పాట్లపై ఎప్పటికప్పుడు పర్యవేక్షించండి. దేవాదాయ, పోలీసు, పంచాయతీరాజ్, మున్సిపల్, రెవెన్యూ శాఖలు సమన్వయంతో పనిచేయాలి. భక్తులకు అసౌకర్యం కలగకుండా క్యూలైన్లు నిర్వహించాలి అని కాకినాడ జిల్లా యంత్రాంగానికి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఆదేశాలంటూ వాళ్ళ ఆఫీస్ నుంచి ఒక ప్రకటన అయితే వెలువడింది. సో భక్తుల రద్దీని ఉపయోగించుకొని ముందే ఏర్పాట్లు చేయాలట. సోమవారం మధ్యాహ్నం కాకినాడ జిల్లా కలెక్టరు, ఎస్పీతో పాటు వివిధ శాఖల జిల్లా అధికారులకు పుణ్యక్షేత్రాలు, దేవాలయ ఏర్పాట్లపై ఉప ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారట. కాశీబుగ్గ ఘటన నేపథ్యంలో దేవాదాయ శాఖ ఆలయాల దగ్గర తగిన జాగ్రత్తలు తీసుకోవాలని డీసీఎం ఆదేశాలట. ప్రసిద్ధ క్షేత్రాలతో పాటు ప్రైవేట్ భక్తులు, సంస్థల నిర్వహణలో ఎన్ని ఆలయాలు ఉన్నాయో దేవాదాయ శాఖ అధికారులు నివేదిక సిద్ధం చేసి కలెక్టర్, ఎస్పీలకు తక్షణమే అందించాలట. అక్కడే కూడా రద్దీ విషయమే పర్యవేక్షణ చేయాలట. సరేలేండి, మొత్తం అయితే జరిగిపోయింది, జరిగిపోవాల్సింది. ఇప్పుడు ఆదేశాలు సరే, ఇంక మళ్ళీ ఇటువంటి రిపీట్ కాకుండా అయినా ఈ ఆదేశాలు పనికొస్తాయని చెప్పి ఆశిద్దాం.